హలో అందరికీ, ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు మైసూర్ పాకు ఇలా తయారు చేసుకొని సరి పెట్టచ్చు. చూడండి, నేనైతే మైసూర్ పాక్ అయితే తయారు చేస్తున్నాను. ఫస్ట్ అయితే రెండు కప్పుల పంచదారని అయితే తీసుకొని పాకం పట్టుకుంటున్నాను. అలాగే వేరే గిన్నెలో రెండు కప్పుల నెయ్యినైతే హీట్ చేసుకుంటున్నాను. ఈ పాకం వచ్చేసరికి ఇదైతే హీట్ అయిపోతుంది. తర్వాత మనం పాకం దగ్గరకు వచ్చిందా లేదా అని చూసుకొని తీగ పాకం వచ్చాక మనం రెండు కప్పుల పంచదారకి ఒక కప్పు శనగపిండిని అయితే యాడ్ చేసి అది దగ్గర పడేంత వరకు అయితే మనం ఉంచుకోవాలి. చూడండి, ఇక్కడైతే పాకం వచ్చేసింది. నేను శనగపిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఏ ఉండలు లేకుండా బాగా అస్తరితో బాగా కలుపుకోవాలి. ఇదైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేడి చేసి పెట్టుకున్న నెయ్యినైతే దీంట్లోకి యాడ్ చేసుకొని ఒక ప్లేట్లో ఆయిల్ అయితే పూ నెయ్యినైతే పూసుకొని ఇది పా ఈ ఈ మైసూర్ పాకు మిశ్రమాన్ని అయితే మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని కట్ చేసుకోవటమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.